Hi all, welcome to Thakshashila Teachers Academy. This is Sowmya. అయితే మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు, ఎందుకంటే మా వీడియోస్ చూస్తున్నందుకు, మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. ఈ మధ్య మనమైతే డిస్టిక్ వైజ్ పోస్ట్ అనే అంశంతో ఒక వీడియో అయితే చేశామండి. ఆ వీడియోని చాలా మంది చూసారు, చాలా కింద అయితే చాలా కామెంట్స్ పెట్టారు, మా డిస్టిక్లో ఎన్ని పోస్టులు చెప్పండి మేడం, మా సబ్జెక్ట్లో ఎన్ని పోస్టులు అని. అయితే మన అన్ని జిల్లాలు అయితే డిఓలు అప్డేట్ చేయలేదండి సైట్లో, కొన్ని జిల్లాల డిఓలు మాత్రమే అప్డేట్ చేశారు. ఆ అప్డేట్ చేసిన డిఈఓ సైట్ల డిస్టిక్ సంబంధించిన పోస్టులు అయితే మనము ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాము. మిగతా డిఓలు అప్డేట్ చేసిన వెంటనే మేము ఛానల్ ద్వారా అప్డేట్ చేస్తామని కూడా తెలిపామండి. మరిన్ని అప్డేట్స్ కావాలంటే మన Thakshashila Teachers Academy WhatsApp గ్రూప్లో ఆడకండి. మన వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే కామెంట్ బాక్స్లో ఉంది, నెక్స్ట్ డిస్క్రిప్షన్లో కూడా ఉందండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అన్ని వీడియోలను వాచ్ చేయండి. ఈ రోజు అయితే మనము మన డిస్టిక్లో పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఎలా తెలుసుకోవాలి అనే టాపిక్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ముందుగా నేనైతే ఇప్పుడు జగిత్యాల డిస్టిక్ సంబంధించిన వేకెన్సీస్ ఎలా తెలుసుకోవాలనేది చూపిస్తున్నాను. మీరు మీ మీ డిస్టిక్లో సంబంధించిన వేకెన్సీస్ కూడా ఇలాగే చూసుకోవచ్చండి. అయితే మనము ఏ డిస్టిక్ అయినా కూడా DO site www.jagtialdo.com అనేది జగిత్యాలకు. ఒకవేళ నల్గొండ చూడాలనుకున్నాను అనుకోండి, www.nalgondado.com. అలాగే ఏ డిస్టిక్ అయినా ఇలాగా ఈ సైట్లో మనం వేకెన్సీస్ అయితే చూసుకోవచ్చు. ముందుగా మనం జగిత్యాల do.comలోకి వెళ్ళి జగిత్యాల డిస్టిక్ సంబంధించిన వేకెన్సీస్ ఎలా తెలుసుకోవాలి, ఈ విధంగా మీ డిస్టిక్ సంబంధించిన వేకెన్సీస్ కూడా ఇలాగే తెలుసుకోండి. నేనైతే జగిత్యాల do.com అనేది ఓపెన్ చేస్తున్నాను. మనం ఓపెన్ చేయగానే ఎలాగ వస్తుందంటే ఇలాగ డిస్ప్లే అవుతుందండి. ఇందులో లెఫ్ట్ సైడ్ అయితే మనకు కొన్ని కొన్ని కాలమ్స్ అయితే కనిపిస్తున్నాయి. అందులో మనకి బాటమ్ నుండి ఫోర్త్ కాలం వేకెన్సీ అనే ఆప్షన్ అయితే ఉందండి. ఆ వేకెన్సీ పైన క్లిక్ చేస్తే ఇలా డిస్ప్లే అవుతుందండి. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఏమో కేడర్స్ వైజ్ గా, ఇటు సైడ్ మండల్ మేనేజ్మెంట్ మీడియం అనేది డిస్ప్లే అవుతుంది. నేను జగిత్యాల డిస్టిక్ సంబంధించి SGT పోస్టులు అయితే తెలుసుకోవాలనుకుంటున్నాను. మండల్ ఆల్ టైప్ చేశాను, మేనేజ్మెంట్ ఆల్, మీడియం తెలుగు. నేను ఇవన్నీ టైప్ చేసిన తర్వాత సబ్మిట్ చేశాను. సబ్మిట్ చేస్తేనైతే SGT పోస్టులు ఈ విధంగా డిస్ప్లే అయ్యాయి. ఏ మండల్ వైజ్ గా ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది. జగిత్యాలలోనైతే టోటల్ 262 పోస్టులు అయితే SGT vacancies ఉన్నాయండి. ఇలాగా మీ డిస్టిక్ సంబంధించిన వేకెన్సీస్ కూడా చూసుకోండి. అయితే ఆ DO సైట్లో అప్డేట్ చేసిన వెంటనే మనకు ఇలా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే చాలా మంది పోస్టులు తక్కువగా ఉంటాయేమో, DSC లేట్ అవుతుందేమో అని నిరాశలో ఉన్నారు. అసలే నిరాశ చెందకండి. మన తెలంగాణలో ఆల్రెడీ ప్రస్తుతం ప్రమోషన్స్ ప్రక్రియ అయితే రన్నింగ్ అవుతుంది. ప్రమోషన్స్ జరిగిన వెంటనే ఇంకా వేకెన్సీస్ అయితే పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మీ ప్రిపరేషన్ అయితే ఆపకుండా కంటిన్యూ చేయండి. నెక్స్ట్ ప్రిపరేషన్ ప్లాన్ ఎలా చదవాలి, ఏ బుక్స్ చదవాలి అనే పూర్తి ఎక్స్ప్లెనేషన్తో కూడా ప్రిపరేషన్ ప్లాన్ మన Thakshashila Teachers Academy ఛానల్ ద్వారా మీకు త్వరలోనే అందిస్తామండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడము, నెక్స్ట్ మన గ్రూప్లో యాడ్ కావడం అయితే మర్చిపోకండి. Okay, thank you all.